9th class lesson ఆకుపచ్చ శోకం. కవి వచ్చేసి కొండేపోగు బి డేవిడ్ లివింగ్స్టన్. కొండేపోగు బి డేవిడ్ లివింగ్స్టన్. ఈ యొక్క పాఠానికి మూలం ఏంటంటే, మూల గ్రంథం వచ్చేసి ఆకుపచ్చ శోకం. ఆకుపచ్చ శోకం. చదవండి చర్చించండిలో తోటకు వీడ్కోలు. తోటకు వీడ్కోలు. వీడ్కోలు అంటే ఇంగ్లీష్లో బై బై అంటాం కాబట్టి బి ఫర్ భగవాన్. ఇతను రాసింది భగవాన్ అనమాట. అంటే తోటను అమ్మేసుకున్నాను, తాతల నాటి దాన్ని అమ్మేసుకున్నాను, బాల్యాన్ని అమ్మేసుకున్నాను అని చెప్పేసి అమ్మేసుకోవడం వల్ల తను బాధపడుతున్నాడు అనమాట. భూగోళం మీద అంటే ఉద్దేశం ఏంటంటే, భూగోళం మీద ఉన్న జీవకోటి ప్రాణవాయువు చేతి పచ్చని చెట్లే కదా, వాటిని నరికేస్తున్నాం, వాటిని నరకకూడదు, అదే దానిని కొంచెం అవసరానికి మించి వాడకూడదు, అడవులను ధ్వంసం చేయకూడదు అని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అంటే దీని యొక్క ప్రక్రియ వచ్చేసి పర్యావరణ కవిత్వం అనమాట. పర్యావరణ కవిత్వం ఒక ఆధునిక ప్రక్రియ. అంటే తెలుగు సాహిత్యంలో పర్యావరణ కవిత్వం ఒక ఆధునిక ప్రక్రియ అనమాట. మానవ కార్యకలాపాల వల్ల ప్రకృతికి పర్యావరణానికి కలుగుతున్న హానిని, దానివల్ల కలిగే పర్యవసానాలు తెలియజేయడమే పర్యావరణ కవిత్వం ఉద్దేశం. పర్యావరణ భావాలను రచయిత కవిత రూపంలో, వ్యాస రూపంలో వ్యక్తీకరిస్తారు. అందువలన దీనిని కవితా వ్యాసం అని కూడా అంటారు. అంటే కవితా రూపంలో, అదే వ్యాస రూపంలో వ్యక్తీకరిస్తారు. అందువలన దీనిని కవితా వ్యాసం అని కూడా అంటారు. కవి పరిచయం. కొండేపోగు బి డేవిడ్ లివింగ్స్టన్ ప్రకాశం జిల్లా మార్కేపురంలో జన్మించాడు. ఇతను జీవశాస్త్ర అధ్యాపకుడిగా పనిచేశాడు. ఈయన అరణ్యంలో కేక, ఆకుపచ్చ శోకం, దగ్ధ దృశ్యం, దీపాలు. అంటే అరణ్యంలో ఆకుపచ్చ చెట్లు కాలిపోతున్న దగ్ధ దృశ్యం దీపాల్లా వెళ్ళిపోతుందని చెప్ప అనమాట. ఇవన్నీ కూడా కవితా సంపుటాలు. కోడి ఇదిగో చూసుకో. అరణ్యంలో ఆకుపచ్చ చెట్లు దగ్ధమైపోతున్నాయి దీపాలులాగా. అంటే అరణ్యంలో కేక, ఆకుపచ్చ శోకం, దగ్ధ దృశ్యం, దీపాలు, ఇవన్నీ కూడా కథా సంపుటాలు అన్నమాట. ఇవన్నీ కూడా కథా సంపుటాలు. తర్వాత కుర్చీ చెప్పిన చర్చీ కథలు, అపూర్వయానం, ఇవి రెండు కూడా నవలలు. విశ్వధర్మం పేరు మీదగా ఆధ్యాత్మిక వ్యాసాలు రచించాడు. ఏ పేరు మీదగా వ్యాసాలు రచించాడంటే ఆధ్యాత్మిక వ్యాసాలు అంటే విశ్వధర్మం. వీరి కవిత్వం సరళంగా, సూటిగా, బలమైన భావాలతో ఉంటుంది. ప్రస్తుత పాఠ్యభాగం వచ్చేసి మనకి ఆకుపచ్చ శోకం కవిత సంకలనంలోనిది. పర్యావరణ ఇతివృత్తంగా వచన కవితలు రాయడంలో అందివేసిన చెయ్యి. అలతి అలతి పదాలతో సూటిగా స్పష్టంగా ఉంటుందన్నమాట. ఆకుపచ్చ శోకం లెసన్ ఇదనమాట. ఇక్కడ చదవండి చర్చించడంలో మనకి తులసి గౌడగా అనే ఒక ఆవిడ కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఆవిడ, హున్నాలి గ్రామం చెందినవాడు. ఈమె పర్యావరణ పరిరక్షకాలు. ఈమె వనమాలి ఉద్యోగం చేస్తూ 1.5 రూపాయి పావలా జీతంతో ఉద్యోగం చేసేది. మొక్కల్ని కన్నబిడ్డలా చూసుకునేది. తులసి 300 రకాల అటవీ వృక్షాల సమాచారాన్ని అలవోకగా చెప్పదు. 300 రకాల అటవీ వృక్షాల గురించి చెప్పగలదు. వాటి పేర్లు, వాటిలో ఔషధ గుణాలను చెప్పగలదు అనమాట. విజ్ఞాన అందుకే అటవీ విజ్ఞాన సర్వస్వంగా గుర్తింపు పొందింది. ఎవరో ఈమె అక్కడ స్థానికులు ఈమెను పిలుస్తారంటే ఈమెని వృక్షదేవిగా పిలుస్తారు. అటవీ విజ్ఞాన సర్వస్వంగా ఉంది. ఏడాదికి 30,000 మొక్కలు నాటింది. ఈమె సేవలు గుర్తించి భారత ప్రభుత్వం జనవరి